విలేకరుల సంఘానికి అధ్యక్షులు కూడా వ్యవహరిస్తున్నారు అనంత్ కుమార్ గారు. ఈ వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఇప్పుడే పరిచయం చేశారు. మా మేడం ఉషారాణి మేడం, వాళ్ళ సారు శేషగిరిరావు గారు, అంతా కుటుంబ స్నేహితులందరూ కూడా. అక్కడ ఉన్న మేడం మీకు బాగా తెలుసు, బాగా బ్రెడ్ ఇచ్చింది అమ్మ. ఆయన ఒకటే కాదు, మీ ద్వారా ఇప్పించింది, బాగా సహకరిస్తుంటుంది. ఇక్కడ మా సార్ గారు కాణిపాకము దేవుడు వినాయకుడు. ఎవరైనా సార్ అంటుంటే మన కళలు అందరూ కూడా ఆదరించాలని, ఈ జానపద సంస్కృతిని కూడా మరుగున పడిపోకుండా ముందుకు తీసుకెళ్లే విధంగా మీరు మా సంస్కృతి కళా సంస్థ కృషి చేస్తుందని మేము తెలియజేసుకుంటూ, మీరు బంగారు బిడ్డలు ఇది కూడా గుర్తుపెట్టుకొని భవిష్యత్తులో మీరు నేటి బాలలే రేపటి పౌరులు, పెద్దలు, తల్లులు అందరూ, అవునా కదా? ఎన్ని గుర్తుపెట్టుకోవాలని భావించి ఈ చక్కటి వేదిక ఇచ్చినటువంటి మా ఉషారాణి మేడం గారికి, వాళ్ళ ఉపాధ్యాయ అధ్యాపక బృందానికి, ప్రిన్సిపాల్ గారికి అందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you.
జనపదం లేనటువంటి పాటలతో ఇప్పుడు సినిమా వస్తే పిల్లలు చూడరు, పెద్దలు కూడా హుషారు అనేది రావట్లేదు. ఇప్పుడు ఇప్పుడు మామూలుగా యూట్యూబ్లో అందరూ చూస్తుంటారు, ముసలోళ్ళు కూడా వేస్తుంటారు. నాది నెట్లో స్కూల్స్ అనే పాటికి, రానో బొంబాయికి రాను అనేటువంటి పాటకి యూట్యూబ్లో వస్తున్నాయి. కాకపోతే కళలో ఉన్నటువంటి ఇది అట్లా ఉంటుంది కాబట్టి ఒక జానపద రూపంలో జనానికి నే మా పాటలో మూడు రకాల నిబంధనలు పెట్టాము. ఒకటి, మనం పాడేటటువంటి పాటలో అసలు అంత పొగడ్తలతో తెలియకూడదు, ఎవరైనా వింటే బాధపడకూడదు అన్న మూడు నిబంధనలతో మా కార్యక్రమం ఉంటుంది. కాబట్టి మా జానపదంలో ఇంకొకటి కూడా ఉంది, మనం ఇచ్చేటటువంటి మనం పాడేటటువంటి పాటలో ఒక మెసేజ్ ఉంటే ఒకటి ఇంకొంచెం బాగుంటుంది అని. వానలు కురవలేదు, పంటలు పండలేదు, వానలు కురవలేదు, పంటలు పండలేదు, ఎందుకు తెలుసు నా ఓ మామా నీకు, ఎందుకు తెలుసు నా మామ, ఎందుకు తెలుసు నా ఓ మామా నీకు, ఎందుకు తెలుసు నా మామ. ఏం చేద్దాం? చెట్లన్నీ నరికి వేసి అడవులను పాడు చేస్తే, చెట్లన్నీ నరికి వేసి అడవులను పాడు చేస్తే వానలు రావండవో లచ్చుమో మనకు, వానలు రావంట రామలచ్చుమో, వానలు రావంట ఓ లచ్చుమో మనకు వానలు రావంట రామలచ్చుమో. చెరువుల్లో నీళ్లు లేవు, చిలకల్లో నీళ్లు లేవు, చెరువుల్లో నీళ్లు లేవు, చిలకల్లో నీళ్లు లేవు. విడిపోయే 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 భూములన్నీ ఓ మామ మనకు కూడా లేకపోయే నా మామ. విడిపోయే భూములన్నీ ఓ మామ మనకు కూడా లేకపోయే నా మామ. ఏం చేద్దాం? ఆకాశాన మబ్బే లేక మేఘాలు కరగలేదు, ఆకాశాన మబ్బే లేక మేఘాలు కరగలేదు, భూమి మీద చిరికే లేదు ఓ లచ్చుమో మన చెరువుల్లో నీళ్లు లేవు రామ లచ్చుమో. భూమి మీద చిరికే లేదు ఓ లచ్చుమో మన చెరువుల్లో నీళ్లు లేవు రామ లచ్చుమో. అయితే మామ, పూర్వీకుల కాలంలో ఎవరైనా వాళ్ళు వచ్చేటువంటి కదా మామ, అది ఎందుకు వచ్చేది మామ అని పూర్వీకుల కాలంలో నా వానాలెందుకు కురియుచుండే, పూర్వీకుల కాలంలో నా వానాలెందుకు కురియుచుండే, ఒకసారి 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 చెప్పరా ఓ మామ నువ్వు, ఒకసారి చెప్పరా నా మామ. అప్పట్లో అయితే దట్టమైన అడవులుండే, ముచ్చటైన వానలు కురిసే, దట్టమైన అడవులుండే, ముచ్చటైన వానలు కురిసే, చిప్సే మసలంగుండే ఓ లచ్చుమో మన పూర్వీకుల కాలంలో రామ లచ్చుమో. చిప్సే మసలంగుండే ఓ లచ్చుమో మన పూర్వీకుల కాలంలో రామ లచ్చుమో, రామ లచ్చుమో, రామ లచ్చుమో, రామ లచ్చుమో, రామ లచ్చుమో. గాయకులుగా కొంతమంది అప్పుడు మనం మనసుని ఖచ్చితంగా పాట మీదనే ఉంచాలి. ఒకవేళ ఒక లైన్ మర్చిపోయినాం అనుకోండి, టక్కని.
గురులు కుచ్చెరగల పైన చామంతాలాడే మీరా, అరే తుమ్మేగా ఉన్నాయే మీరా. అరే గురులు కుచ్చెరగల పైన చామంతాలాడే మీరా. అరే కోతకు పోరా ఒడ్లు తేరా, ఒడ్లు తెచ్చి దంచర మొగడా దంచి దంచి చెరగల మొగడా చెరిగి చెరిగి కుండలు వేసి వండర మొగడా వండి వండి పెట్టర మొగడా. అరే కూడు నాకు గంజిని కూర. అరే కోతకు పోరా ఒడ్లు తేరా, ఒడ్లు తెచ్చి దంచర మొగడా దంచి దంచి చెరగల మొగడా చెరిగి చెరిగి కుండలు వేసి వండర మొగడా వండి వండి పెట్టర మొగడా. హై!
కుడు నాకు గంజిని కూర, ఓరి మొగడా వయ్యారి మొగడా, నా బంగారం మొగడా, నా సింగారం మొగడా, తొమ్మిదలున్నాయే మీరా దరికులు కుచ్చెరగల పైన చామంతాలాడేనే మీరా. అరే ఏటికి పోరా చేపలు తేరా, చేపలు తెచ్చి పంటకి వేసి రుద్దర మొగడా, రుద్ది రుద్ది కుందకు వేసి వంటర మొగడా, వండి వండి పెట్టర మొగడా. అరే చేపలు నాకు పులుసు నీ కూర. ఏటికి పోరా చేపలు తేరా, చేపలు తెచ్చి పండగ వేసి రుద్దర మొగడా, రుద్ది రుద్ది కుండలు వేసి వంటర మొగడా, వండి వండి పెట్టర మొగడా. ఆ చేపలు నాకు పులుసు నీ కూర, ఓరి మొగడా వయ్యార మొగడా, సింగారం మొగడా, నా బంగారం మొగడా, అది కుండీలాలున్నాయే మీరా దర్కులు కుచ్చెరగల పైన చామంతాలాడేనే మీరా. అరే సంతకు పోరా సరుకులు తేరా, సరుకులు తెచ్చి సద్దర మొగడా, సర్ది సర్ది పెట్టర మొగడా. అరే సరుకులు నాకు సంచిని కూర. అరే సంతకు పోరా సరుకులు తేరా, సరుకులు తెచ్చి సద్దర మొగడా, సర్ది సర్ది పెట్టర మొగడా, సరుకులు నాకు సంచిని కూర. ఓరి మొగడా వయ్యారం మొగడా, నా బంగారం మొగడా, నా సింగారం మొగడా, తొమ్మిదాలున్నాయే మీరా దర్కులు కుచ్చెరగల పైన చామంతాలాడేనే మీరా. అరే అడవికి పోరా కట్టెలు తేరా, కట్టెలు తెచ్చి అయ్యించర మొగడా, ఇంచి ఇంచి సర్దర మొగడా, సర్ది సర్ది పెట్టర మొగడా. కట్టెలు నాకు, అరే కట్టెలు నాకు కష్టం నీ కూర. అరే అడవికి పోరా కట్టెలు తేరా, కట్టెలు తెచ్చి ఇంచర కూడా ఇంచి ఇంచి సర్దర మొగడా, సర్ది సర్ది పెట్టర మొగడా. అరే కట్టెలు నాకు కష్టం నీ కూర, కట్టెలు నాకు కష్టం నీ కూర. ఓ మొగడా వయ్యారం మొగడా, నా సింగారం మొగడా, తొమ్మిదాలున్నాయే మీరా దైకులు కుచ్చెరగల పైన చామంతాలాడేనే మీరా, అరే చామంతాలాడేనే మీరా. ఈ మధ్యలో మా నటన.
జానపదాలంటే అసలు మీకు తెలుసా? ప్రాంతాల్లో కుండలు చేస్తుంటారు అనుకోండి కుమ్మరి వాళ్ళు, ఆ పాటలు పాడుకుంటూ ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. అప్పుడు వాళ్ళకి అలసట తెలియదు, ఎన్ని కుండలన్నీ చేయగలుగుతారు. అదేవిధంగా రైతులు ఎండ మంచి ఎండలో వాళ్ళు కష్టం పడుతుంటారు. ఆ నాటప్పుడు కూడా వాళ్ళు పాట పాడుకుంటూ ఆనందంగా గడిపేస్తారు. ఆ కష్టం అనేది తెలియదు అనమాట. ఇంతకుముందు చెప్పినట్టు ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే.